మేమిద్దరం ఇష్టపడి వివాహం చేసుకున్నాం, మాకు రక్షణ కల్పించండి. బుచ్చిరెడ్డిపాలెం మండలం రెడ్డిపాలెం గ్రామానికి చెందిన పంట కాత్యాయని, దగదర్తి మండలం తిరివీధిపాడు గ్రామానికి చెందిన పుట్ట పురుషోత్తం ప్రేమ వివాహం ఈ నెల పదమూడున చేసుకున్నామన్నారు. గురువారం నెల్లూరు సిటీ జర్నలిస్ట్ భవన్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పంట కాత్యాయని మాట్లాడుతూ, మేమిద్దరం ఒకరికొకరు ఇష్టపడి వివాహం చేసుకున్నామని, మా కులాలు వేరైనందున నా తల్లిదండ్రులు మా వివాహాన్ని ఒప్పుకోలేదని తెలిపారు. ఇప్పటికే నెల్లూరు రూరల్ డీఎస్పీ గారిని, బుచ్చిరెడ్డిపాలెం సబ్ ఇన్స్పెక్టర్ గారిని కలిసి వివరాలు తెలిపామని అన్నారు. మా ఇంట్లో వాళ్ళ వలన నాకు మరియు నా భర్త పురుషోత్తంకు ప్రాణహాని ఉందని మీడియా పూర్వకంగా తెలిపారు. మమ్మల్ని వారి బారి నుండి రక్షించాలని జిల్లా పోలీసు వారిని మీడియా ముఖంగా ప్రార్థిస్తున్నామని తెలిపారు.
తన పేరు కార్తీయని. ఇలా మేము టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఇలాగ పలానా అంటే టూ ఇయర్స్ రాముల వారి గుడి గారు వాళ్ళ విలేజ్లో కలిసాము. ఇలాగా అలాగా టూ ఇయర్స్ కంటిన్యూ లవ్. మొన్న అంటే వాళ్ళ పేరెంట్స్ తెలిసింది ఇంట్లో. ఇలాగా తెలిస్తే ఆ అమ్మాయిని అది ముందు పెట్టించి అలాగ ఇలాగ నన్ను ఆ అమ్మాయిని మర్చిపోవాలని చెప్పి మార్పించి అందువల్ల తను ఫోన్ చేస్తే ఇలాగా పోయా నేను తీసుకొచ్చాను. పదమూడో తేదీ పెళ్లి చేసుకున్నాం గుడిగా టెంపుల్ కాడ. అలాగా మిస్సింగ్ కేసు పెట్టారు. మేము డిఎస్పీ గారిని రూరల్ డిఎస్పీ గారిని కలిసాము. నా బుచ్చి ఎస్ఐ గారు మమ్మల్ని వచ్చి నెల్లూరు తీసుకొని పోయారు. మేము అక్కడ పోయి కంప్లైంట్ ఇచ్చాము. ఆ అమ్మాయి అబ్బాయి మేజ్ చేశాను. మా చేత రిపోర్ట్ రాపించి, అదే మేడం రిపోర్ట్ రాసి నాకు సిగ్నేచర్ చేస్తాను నేను తన అమ్మాయి ఇలాగ మేజ్ చేశాను ఓకే అని చెప్పి రేపు మార్నింగ్ ఫైవ్ అదే టుమారో ఫైవ్కు ఫైవ్కి రమ్మని చెప్పారు.
మీ ఫీలింగ్
క్యాస్ట్ క్యాస్ట్ ఫీలింగ్ అమ్మాయిది ఓసీ, నాది బీసీ. తన రిలేటివ్స్ ఇలాగ వాళ్ళ వల్ల మేము ఇలాగ అక్కడక్కడ తిరగాల్సి వస్తుంది, వాళ్ళు చంపేస్తారని భయపడి అక్కడ వెళ్ళి ప్రెస్ వాళ్ళని సార్ వాళ్ళని అందరూ కలవాల్సి వస్తుంది. మాకు వాళ్ళ రిలేటివ్ లాస్ట్ ప్రాణరక్షణ వాళ్ళ వల్ల మాకేం కాకుండా మేము సేఫ్గా ఎక్కడ తిరిగినా మాకు ఈ రక్షణ కావాలి.
సరే, ఇప్పుడు ఏందమ్మా, ఇప్పుడు ఏమి?
అంటే వాళ్ళ వల్ల మమ్మల్ని ఏమైనా చేసి చంపేసి ఎక్కడైనా ఏమైనా చేసి ఇది చేసి అంటే మేము ఒంటరిగా తిరిగినప్పుడు తనను కానీ నన్ను కానీ ఏమైనా చేసి ఏమైనా చేస్తారని మా భయంతో ఇక్కడ ప్రెస్ కాడికి వచ్చి మీట్ అయ్యాం.
మిమ్మల్ని ఎవరైనా వా- వాళ్ళ బంధువులు కానీ మీ బంధువులు ఏమన్నా బెదిరి
My Tirupadu. మేము ఇద్దరం గుళ్ళో పెళ్లి చేసుకున్నాము. మా ఇద్దరిది టూ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాము. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడంతో మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాం.
ఎక్కడ?
గుళ్ళో.
జొన్నవాడ.
ఇంట్లో వాళ్ళు ఎందుకు ఒప్పుకోలేదు అది చెప్పమ్మా, ఎందుకు ఒప్పుకోలేదు?
అంటే మా ఇద్దరిది క్యాస్ట్ వేరు వల్ల వాళ్ళు ఒప్పుకోలేదు, క్యాస్ట్ వేరని. అందుకే మేము వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నాము. మేము నిన్న జిల్లా జిల్లా పోలీస్ స్టేషన్లో డిఎస్పీ సార్ని కలిసాము, మాకు హెల్ప్ రక్షణ ఇవ్వాలని. తర్వాత మా ఇంట్లో వాళ్ళు మిస్సింగ్ కేసు మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడంతో మేము బుచ్చి స్టేషన్కి వెళ్ళాము. బుచ్చి మండలం వల్ల బుచ్చి ఎస్ఐ సార్ని కలిసి మాట్లాడి మేము చెప్పాము ఇలా జరిగిందని. సార్ వాళ్ళు పంపించారు, సరే వెళ్ళండి అని. ఈరోజు మళ్ళీ వాళ్ళు ఫోర్స్ చేసి అంటే రావాలి, మీరు మళ్ళీ వచ్చి సంతకాలు పెట్టాలి అయ్యి ఇవి అని చెప్పడంతో మళ్ళీ ఈరోజు పోవాలనుకున్నాం. ఇంకా మాకు రక్షణ కోసం మేము ప్రెస్ని కలిసాము.
మీకు ఎవరి నుంచి ప్రాణహాని?
రిలేటివ్స్ వల్ల, రిలేటివ్స్ మెయిన్ పేరెంట్స్ రిలేటివ్స్ వల్ల ప్రాణ ప్రాణహాని ఉంది. వాళ్ళ నుంచి కాపాడాలని మేము ప్రెస్ని కోరుకుంటున్నాము.
ఎప్పుడు పెళ్ళి?
పదమూడవ తేదీ
ఈ నెల.
మీ ఇద్దరం మేజర్స్.
నువ్వు మాట్లాడుతావు బాబు.